Welcome to True9 News. Kadapa జిల్లా బద్వేల్ పోరుమామిళ్ల గ్రామంలో నివాసం ఉండే దొడ్డేటిపల్లె నాగేంద్ర ఆచారి అను అతను రంగసముద్రం గ్రామ రెవెన్యూ పొలంలో ఆది ఆంధ్రపాలెం నందుగల తన భూమి సర్వే నంబర్ 1090, 1094లో ఎకరం 67 సెంట్లు భూమిని కబ్జా చేసిన వైసీపీ నాయకులు రుద్రవరం రాము, మాజీ ఎమ్మెల్యే కమలమ్మ కబ్జా చేసినందున తను ఆర్డీఓని కలిశారు. ఆర్డీఓ మా పేపర్లు మాకు ఆన్లైన్ నందు తనిఖీ చేసి సదరు భూమికి నేనే హక్కుదారుడు అని ఆర్డీఓ పర్మిషన్ లెటర్ 29/1/2024వ తేదీన నాకు ఇచ్చారు అని అన్నారు. ఆర్డీఓ పర్మిషన్ లెటర్తో ఆర్ఐ నా భూమిని కొలతలు చేయుటకు భూమి దగ్గరకు 22/2/2024వ తేదీకి రాగా ఈ భూమి మాది అని కబ్జాదారులు వచ్చి గొడవ పెట్టుకొని చంపుతామని బెదిరించారని, మళ్ళీ ఆర్ఐ 30 రోజులు గడువు పెట్టారని, 30 రోజుల వరకు గడువు పెట్టారని, పక్కా డాక్యుమెంట్లు కలిగి ఉన్న ఆ మా భూమికే అధికారులు గడువులు పెడుతున్నారని, ఆర్డీఓ పర్మిషన్ ఇచ్చినా కూడా క్రింది స్థాయి అధికారులు మాకు న్యాయం చేయలేకపోతున్నారని, కబ్జాదారులకే సహకరిస్తూ వాయిదాలు వేస్తున్నారని అన్నారు. ఇది ఎంతవరకు న్యాయమని, ఈ అధికారులు నాయకులు కబ్జా చేసిన నాయకులకే సహకరిస్తున్నారని, సామాన్యులకు అన్ని హక్కులు కలిగి ఉన్నా న్యాయం చేయడం లేదు అని తను వాపోతున్నారు.
నా పేరు దొడ్డేటిపల్లి నాగేంద్ర ఆచారి. నాది పోరుమామిళ్ల మండలం. నా తండ్రి దొడ్డేటిపల్లి వెంకట సుబ్బయ్య ఆచారి గారు 2017లో రంగసముద్ర పంచాయతీలో 1090, 1094 సర్వే నెంబర్లో భూమి కొనుగోలు చేసినాడు. 4 సంవత్సరాల తర్వాత అప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో మాజీ ఎమ్మెల్యే గారు కమలమ్మ గారు నాది అని చెప్పి వాళ్ళ బంధువులు కబ్జా చేసినారు. తర్వాత మేము కోర్టుకు సంప్రదించిన యెడల రన్నింగ్లో ఉన్న కోర్టులో అలా ఉంది, నిలిచిపోయినది. తర్వాత 2023 సంవత్సరంలో రుద్రవరం రాము అనే అతను నాది అని చెప్పి స్థలము కబ్జా చేసి రాళ్ళు బాతి తన ప్రకారంగా నాది అని చెప్పి నా మీదకి గొడవకు వచ్చినారు. ఈ స్థలము నాది అని చెప్పి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను. ఎటువంటి రెస్పాన్సులు ఇవ్వలేదు. కబ్జా చేసిన మన రుద్రవరం రాముకే సపోర్టుగా నిలిచినారు. తర్వాత నేను రెవెన్యూ అధికారి బద్వేలు ఆర్డీఓ గారు వెంకటరమణ గారిని కలిశాను. 4 సార్లు విన్నపించుకున్నాను. తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్ళాను, స్పందన పెట్టాను, ఎస్పీ దగ్గర పెట్టాను. నాకు ఎటువంటి హక్కు లేదని కూడా చెప్పకుండా, ఏమీ చెప్పకుండా తనకే సపోర్టు వస్తూ ఎటువంటి స్పందన లేని ఈ ల్యాండ్కు ఎటు
పంచాయతీలు చేసినట్టు ఎనికి ఇవ్వగలుగుతారా? ఎనికి ఇవ్వగలుగుతారా? రంగసముద్రం పంచాయతీలో కానీ ఈ పంచాయతీలో కానీ మీరు ల్యాండ్ కబ్జా చేసేది, మీరే కొనిచ్చేది, మీరే అన్ని చేసేది, ఈ రకంగా తయారైనరా? ఒక డిస్కో టైలెట్ పంచాయతీ చేసి వేరే వాళ్ళకి అమ్మిస్తారా? అంటే వాళ్ళు బాగుపడకూడదా? మీరు బాగుపడాలా? మీరు, మీ పిల్లోళ్ళు, మీ ఇంట్లో వైఫ్ అందరూ ఆనందంగా ఉండాలి. మీరు డాక్టర్లు, ఇంజనీర్లు కావాలి. ఒక టైలరు బాగుపడకూడదు, ఒక చెక్క పని చేసేవాడు బాగుపడకూడదు. ఒక గురువు ఎప్పుడో ఎప్పుడో మాకు చిన్నప్పటి నుంచి గురువు చెప్పినా ఆయనకు 80-95 ఏళ్ళు ఉన్నాయి, ఆ గురువు కూడా బాగూడదు. మామూలు సార్ అని ఆ గురువు కూడా బాగుపడకూడదు. ఏదో చిన్న జీతం తెచ్చుకొని ఏదో ల్యాండ్ కొనుక్కుంటే అతన్ని కూడా కబ్జా చేసినారు. అంటే ఎవరు బాగుపడకూడదు, మీరే బాగుపడాలి. మీ కోట్ల ఆశ ఎంత సార్? మీరు ఏ ఊరు నుంచి వచ్చినారు? నేను ఒకటే చెప్తున్నా, వైసీపీ వాళ్ళకి, కబ్జా చేసిన వాళ్ళకే మీకు రోషం రావచ్చు, మళ్ళా పెద్ద రోషం వస్తుంది మీకు వైసీపీ అంటేనే. ఎందుకు వస్తుంది రోషము? మీరు కబ్జా చేయలేదు కదా. కబ్జా చేస్తే మీకు రోషం రావాలా? కబ్జా చేస్తే రోషం రావాలా? ఎందుకు మీకు రోషం వస్తుంది? నిజాయితీ ఉండరా? మరి నిజాయితీ లేని ఎందుకు మీ కుటుంబంలో, వైసీపీ కుటుంబంలో ఎవడు ఎదవ పని చేస్తున్నాడో వాడిని కంట్రోల్లో పెట్టుకోండి. నీ కింద తిప్పుకోవడం కాదు, నీ కింద సపోర్ట్ లేని తిప్పుకుంటావు. మంచినీళ్ళకో తీర్థానికో దేనికో ముంచుకుంటారు, తిప్పుకోండి. కానీ అడ్డ పనులు చేయొద్దు, కబ్జా చేయొద్దు, రైతును బాధ పెట్టద్దు. రైతులు భూములు కొనుక్కొని వానికి పావలా అర్ధ రూపాయి ఇచ్చి మీరు కొనుక్కొని మీరు కోట్లు ఎత్తుకొచ్చి మీరు 200 కోట్లు, 300 కోట్లు, కార్లు, 2-3 కార్లు, మీరు డాక్టర్లు, ఇంజనీర్లు, నీ బిడ్డలు. అంటే రైతు బాగుపడకూడదు. రైతు కాడ మీరే ప్రెజర్ చేస్తారు, మీరే ఎన్ని చేస్తారు. మీకు ఆ ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్ ఉంది. ఆర్ఎస్ఆర్లో భూమి ఉంటే చెల్లుతుందంట. ఆర్ఎస్ఆర్లో భూమి ఎంతో ఎన్ని నెలల నుంచో ఉంటుంది. ఆర్ఎస్ఆర్లో ఉంటే అందరూ మీకు ఆక్రమించేస్తారా? మొత్తం ఈ ఊరు మొత్తం ఆర్ఎస్ఆర్లో ఉంటుంది. ఇప్పుడే చెప్తున్నా, వైసీపీ ప్రభుత్వం నిర్ణయించుకున్న ఏంటంటే ఆర్ఎస్ఆర్లో ఉన్న భూమి వాళ్ళకే సొంతమంట. అంటే రిజిస్ట్రేషన్ అయిన భూమి ఎన్నేళ్ళకైనా ఆర్ఎస్ఆర్లో ఉంటే రిజిస్ట్రేషన్ కాదా? వాళ్ళు అమ్మరా? వాళ్ళు అమ్మరా? చెప్పండి, వాళ్ళు అమ్మరా? అంటే ఇది తప్ప? రెవెన్యూ చెప్పండి, మీరు రిజిస్టర్ ఆఫీస్లో తప్పు చేసినారు, అది నాకు దొంగతనం చేసినా, అసలు నాకు కబ్జా చేయని అవసరం ఏమొచ్చింది? నాకు తెలియక అడుగుతా, నాకు కబ్జా చేయని అవసరం ఏమొచ్చింది? నాకు అవసరమా? ఈ ఊరికి వచ్చి 2 తరాలైంది. మేము ఈ పూర్వమిళ్ళకి వచ్చి 2 తరాలైంది. మా అబ్బా నాయన కాలం నుంచి వచ్చినాం. మేము ఎటువంటి అన్యాయంగా పాల్పడలేదు. ఇది రౌడీయిజం చేస్తున్నారు. రుద్రం రామ్ కూడా చెప్తున్నా, నిన్ను బాధ పెట్టడు కాదు, నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది తప్పు. ఒక్క అధికారి కూడా నాకు పలకలే. నీకు ఎంతమంది సపోర్ట్ వస్తున్నారో కూడా చెప్తున్నా, నీకు సపోర్ట్ వచ్చే వాళ్ళకి చెప్తున్నా, నువ్వు కూడా అరాచకంగా తయారైనావు, గుర్తుపెట్టుకో. కలెక్టర్ కొత్తగా వచ్చిన కలెక్టర్కు నీకు స్పందించిండు, కానీ నువ్వు పెట్టిన స్పందనకు నీకు స్పందించిండు. ఒక రిజిస్ట్రేషన్ అయిన భూమికి స్పందించలే. ఆయన ఎట్ట కలెక్టర్ అయినా నాకు అర్థం కావడం లేదు. అంటే దొంగదా? అంటే నీ కింద ఉన్న అధికారి దొంగ రిజిస్ట్రేషన్ చేసినా లంచం తీసుకున్నాడా? అంటే లంచం తీసుకున్నాక లంచం తీసుకుని రిజిస్ట్రేషన్ చేసిండా? చెప్పండి సార్.
చెప్పండి. అది నాకు ప్రొడక్షన్ ఇచ్చేదానికి లేదా? ఒక గంగన్న సారు సైన్ చేసి RDO sir Venkataramana sir permission ఇస్తే గంగన్న సారు పర్మిషన్ ఇచ్చి సైన్ చేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినప్పుడు ఆర్ఐ సార్ గారు సుధాకర్ రెడ్డి గారు దాని ల్యాండ్ లేకి వచ్చి పరిష్కారం చేసి ల్యాండ్ సర్వే వేసి వేయాలి కదా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని. అంటే వాళ్ళు ఎవరెవరు ఎస్సీ వాళ్ళు మందు పంపించుకొని వచ్చి నన్ను చంపుతామని బెదిరించి రుద్రం రావు మందు పంపించుకొని వచ్చి వాళ్ళందరినీ బెదిరిస్తా అంటే ఇంత అరాచకం జరుగుతుంటే ఊర్లో నేను ధర్మయుద్ధం అనే పేరుతో నా తండ్రి ఫోటో వేసుకొని నేను ఇవన్నీ ఫోటోలు దిగుతా చేసుకుంటా నేను అల్లరిపాలు కావాలా? అల్లరిపాలు కావాలా సార్? నేను ఉండేది ఒక్కడిని నా తండ్రికి. చెప్పండి సార్, నేను ఉండేది ఒక్కడిని. ఎందుకు సార్ ఇంత అరాచకం చేస్తున్నారు సార్? ఒకటే చెప్తున్నా, ఈ ఊర్లో అరాచకం ఎక్కువైంది. వైసీపీ వాళ్ళు ఒకటే చెప్తున్నా, మీరు న్యాయం చేయాలనుకుంటే మీ ప్రభుత్వంలో ఎంతమంది కబ్జా చేసినారో ఒకటే ముందు ముందు కూడా చెప్పిన ఇంటర్వ్యూ ఇచ్చిన పోరుమామిళ్లలో గవర్నమెంట్ కాలేజీ గ్రౌండ్లో నా వైసీపీ పాలనలో ఎంతమంది కబ్జా అయినారో, ఎంతమంది పంచాయతీ చేసి స్థలం పోతెనుకున్నారో మీ కాగితాలు తీసుకుని నా దగ్గర రమ్మని చెప్పండి, మీ దగ్గర రమ్మని చెప్పండి. రాకపోతే పడగండి. మీ పరిపాలన అంతా నీచమైంది ఏది లేదు. ఈ పోరుమామిళ్ల మండలం అరాచకం తయారైంది. ఏ ఇది బాగుపడిచిండ్రు, ఏం చేసినారు మీరు? ఉద్దిగడ చూసిన అట్లే ఉంది, అన్ని ఈదులు అట్లే ఉన్నాయి. మీకు అనుకూలంగా ఉన్న కాడికి రోడ్డు వేసుకుంటారు. మీకు ఎవరైనా పని చేయకపోతే అధికారులను ట్రాన్స్ఫర్ చేయిస్తారు. మీకు పని పాట లేదు సార్, మీకు పని పాట లేదు వైసీపీ వాళ్ళకి. డీకేటీ భూములు గవర్నమెంట్ ల్యాండ్ అన్ని మొత్తం మీ స్వాధీనం రిజిస్టర్ చేసుకొని మీరు కోట్లు సంపాదించుకొని అగ్రికల్చర్లో పెట్టుకొని మీ ఇష్ట ప్రకారం కోట్లు సంపాదించుకుంటారు, బాగుంటారు. రైతు ఎట్లా ఉన్నాడా ఏం కథ అని ఆలోచించడు. ఆ రైతుల భూములు కూడా మీరు ఆ భూములు కూడా పావలా రూపాయలు కొనుక్కొని మీరు కోట్లు సంపాదించి కాళ్ళు ఎగిరేసి దండం పెట్టి ఓట్లు గెలిపించుకొని ఆ తర్వాత ఈయన సావు, ఈయన సావే, కుక్క సావే. ఏమన్నా అంటే డబ్బులు ఇచ్చి కొన్నామనే కింద మీరు ఉంటారు. కుక్క సావే, కుక్క సావే. నమస్కారం సార్, మీ పరిపాలన చాలు. నేను ఒకటే చెప్తున్నా సార్, మన గౌరవమైన ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు సార్కి ఒకటే చెప్తున్నా, డిప్యూటీ సీఎం పవన్ గారికి, ఇక్కడ న్యాయం జరగడం లేదు సార్. కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎంతవరకు న్యాయం చేస్తున్నా మాకు తెలియదు. నా స్పందన ఇంతవరకు స్పందన లేదు, ఎటువంటి స్పందన లేదు. నన్ను చంపుతామని బెదిరించినా కానీ ఆ కాగితకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎవరు పోయినా అంతేను, ఏమి ఆర్డీఓ సార్ కూడా అంతేను. ఈ కింద అధికారులు ఒక పై అధికారి సైన్ చేసిన దానికి కూడా ఒక సైన్ కూడా వాల్యూ లేదు. ఒక ఎంఆర్ఓ గారు సైన్ చేసి ఇచ్చినా కూడా దానికి వాల్యూ లేదు. ఇక్కడ లంచం నడుస్తుంది సార్. నన్ను 36 లక్షలు లంచం అడిగింది సార్. ఒకటే చెప్తున్నా, వాళ్ళు 30 లక్షలు ఇచ్చినంట. కబ్జా చేసినోడు రుద్రం రాము 30 లక్షలు ఇచ్చినంట. ఇలా రామకృష్ణారెడ్డి, శివరాం రెడ్డి, వాళ్ళకి వైసీపీ సపోర్ట్ ఉంది, గోవిందరెడ్డి సపోర్ట్ ఉందని ఒక అధికారి, గవర్నమెంట్ అధికారే సుధాకర్ రెడ్డి సారు, ఉస్మాన్ జానీ గారు చెప్పినారు. ఏమి వాళ్ళ గోవిందరెడ్డి సపోర్ట్ ఉంది, నువ్వు ఎందుకు ఊరికే రసన పడుతావు, ప్రాణాల మీద తెచ్చుకుంటావు అని నన్ను బెదిరించినారు. ఏమి నాకు ఎవరు సపోర్ట్ లేదు సార్. నేనే ధైర్యం, నేనే అన్ని సార్. నాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదు సార్. నాకు కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నేను నిజాయితీనే ఉంటా. నేను ఎటువంటికి లంచం ఇచ్చుకోదలుచుకోలేదు సార్. నన్ను లంచం అడిగిండు. ఈ నెలాఖరు లోపల నా ల్యాండ్ నాకు ఇవ్వకపోతే ధర్మయుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నా సార్. ఇదే సార్ లాస్ట్ నేను విన్నపించుకోవడం. నమస్కారం సార్. నా బాధ విన్నపించి త్వరగా దీనికి పరిష్కారం చేయాలని నా మాదిరి ఎంతోమంది, నేను మగవాడిని కాబట్టి బండిలో తిరగలను సార్. ఆడకూతురు ఎవరూ లేని సపోర్ట్ లేక, సైకిల్ లాగా ఏం లేక ఎంతమంది పడతారు సార్. నాలాగా ఎంతమంది ఇబ్బంది పడతారు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎంతమంది నిన్న ఇబ్బంది పడతారు సార్. ఒక్కరికి న్యాయం జరగలేదు సార్. ఆయన చేసే పంచాయతీ అంతా కూర్చొని పరిష్కారం చేసుకొని ఒక కబ్జాకి సపోర్ట్ పోయింది సార్. నిజంగా చెప్తా, అసలు కబ్జాదారుని అంతవరకు తేడా పోయింది సార్ కలెక్టర్ ఆఫీస్ కాడికి. కలెక్టర్ ఆఫీస్ కాడికి ఏ కాగితం లేదు సార్, కనీసం ఒక అగ్రిమెంట్ లేదు సార్. ఒక ఆర్ఎస్ఆర్ పట్టుకొని ఊలాడుకుంటూ వచ్చినారే. అతను ఎట్ట ఇంటర్వ్యూకి పిలుస్తారు సార్? అతను ఎట్ట రమ్మంటారు సార్ కలెక్టర్ ఆఫీస్ కాడికి? అసలు time waste sir, time waste. వీళ్ళు చేసేంత టైం, వీళ్ళు వైసీపీకి బానిసలు. ఖచ్చితంగా ఏ అధికారి వచ్చినా మీరు యాక్షన్ తీసుకుంటే తప్పక ఇక్కడ న్యాయం ఎవ్వరికీ జరగదు. ప్రాణాలు తీసుకునే సిద్ధంగా ఉన్న ధర్మయుద్ధం నాగేంద్ర. ఒకటే చెప్తున్నా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అందరికీ నా నమస్కారములు. మన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి నమస్కారం సార్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నమస్కారం సార్. కడప జిల్లాలో న్యాయం జరగడం లేదు సార్. మీరు సాయశక్తులా ప్రవర్తిస్తున్నారు. పైన మీ ముగ్గురు బీజేపీ ప్రభుత్వం మినిస్టర్ గారు సారు, అందరికీ నేను ఒకటే చెప్తున్నా, బ్రహ్మ విష్ణు ఈశ్వరులు గారు మీరు ముగ్గురు కలిసినారు, మీరు న్యాయం చేయగలుగుతారు. మీరు స్పీడ్ సరిపోదు సార్. ఈ కడప జిల్లాలో కబ్జాదారులు ఎక్కువైనారు సార్, న్యాయం జరగడం లేదు. ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రవర్తించిన, ఇప్పుడు మీరు పెట్టిన అధికారులలో ఎటువంటి స్పందన లేదు వాళ్ళ కాడ. వాళ్ళు వైసీపీకి బానిసలే. ప్రజలకు సేవ చేయడానికి రాలేదు, వైసీపీ వాళ్ళకే ప్రజ చేసేదానికి వచ్చినారు, కొత్త సేవ చేయడానికి వచ్చినారు. వీళ్ళు చేసే పరిపాలన ఏంటంటే ఒకటే చెప్తున్నా సార్, ఊర్లో నీళ్లు రాకపోతే స్పందించినాడు. రోడ్డు మీద నీళ్లు రాకపోతే స్పందించినాడు మన వైసీపీ నాయకుడు. వైసీపీ నాయకుడు స్పందించినాడు. నా భూమి నువ్వు ఈ బద్వేల్ తాలూకాకు చెప్తున్నా, ఈ నాయకుడు చెప్తున్నా నేను సార్, గోవిందుడు సార్, ఈ బద్వేల్ తాలూకా మీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ వైసీపీ వాళ్ళందరికీ చెప్తున్నా, ఈ బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే గారు అంటే ఎవరు? ఈ బద్వేల్ తాలూకా కుటుంబానికి నువ్వు పెద్ద, ఈ కుటుంబానికి నువ్వు పెద్ద. నువ్వు చేసిన పరిపాలన ఏంది? ఈ ఊర్లో ఇంత అరాచకం జరిగి నేను ధర్నా చేసిన విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన వాడిని, నీళ్లు రాకపోతే నువ్వు స్పందించినవే, నా భూమి కబ్జా చేసి నన్ను చంపుతామని నీ వాళ్ళే, నీ కింద ఉన్న వాళ్ళే, నీకు ఎన్నుపూసగా ఉండే వాళ్ళే ఈ రకంగా చేస్తున్నారే. ఇల్లా రామకృష్ణారెడ్డి, శివరామరెడ్డి, రుద్రవరం రాము వీళ్ళందరూ కలిసి టీడీపీ నాయకుడు కూడా ఉన్నాడు దీంట్లో పార్ట్నరు. సార్ ఒకటే చెప్తున్నా సార్, మా డిప్యూటీ సీఎం గారికి, ఆరా చిదంబరం సార్ గారికి ఒకటే చెప్తున్నా సార్, ఇక్కడ మీరు చేసి వీళ్ళ మీ పార్టీ తరపున వీళ్ళు కూడా ఉన్నారు సార్, టీడీపీ అతను కూడా, ఆ రంతు కూడా ఉన్నాడు దీంట్లో పార్ట్నర్షిప్. ఇలా వీళ్ళు పార్టీ అంతా ఐకమత్యం సార్, ఐకమత్యం చేసే కబ్జా చేసుకుంటారు. ఒకటే చెప్తున్నా, ఈడ న్యాయం జరగదు సార్. మీరు స్వయంగా వచ్చి ఒక మీటింగ్ పెడితే ప్రజలు చాలా మంది కబ్జా చేసినారు. తుపాకుల ప్రసాదు, మున్నీరు, మునీరు, ఉద్దికట్ట మాబు, నా గురువైన, నా గురువు చెప్పిన, నాకు చదువు చెప్పిన గురువు గారు, అతన్ని కూడా కబ్జా చేసి పంచాయతీ చేసి అమ్మించేటట్టు చేసింది సార్. ఇది ఎక్కడ న్యాయం సార్? రంగసముద్ర పంచాయతీలో అట్లే ఉంది వైసీపీ పాలన, పోరుమామిళ్ళలో అట్లే ఉంది, అసలు ఈ కడప జిల్లానే అట్లే ఉంది సార్ టోటల్గా. నేను ఒకటే చెప్తున్నా సార్, నాకు న్యాయం జరగాల. జరగకపోతే కానీ వాయిదాల మీద తిప్పుతారు. నా మాదిరి సామాన్య ప్రజలు నేను తిరగలదా సార్? బండి వేసుకుని నాకు బండి చేత అవుతుంది. నా తండ్రి వల్ల నేను తిరుగుతా. నేను ఒక్కనే సార్ ఉండేది. చక్కం నేను విశ్వబ్రాహ్మణ కులానికి చెందివాని. ఈ కులమే ఇంత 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 మా జేజినాయన బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఇంత నీచ పాలన చేస్తే, ఇంత నీచ పరిపాలన చేస్తే వీళ్ళు బాగుపడేదానికే సార్? చెప్పండి సార్. సార్, విశ్వబ్రాహ్మణులు అంటే ఒక విగ్రహానికి ప్రాణం పోసేవాళ్ళు సార్. సృష్టికర్త సార్, సృష్టి కర్మ. వీళ్ళకి న్యాయం జరగకపోతే ఎట్లా సార్? మీరు పరిపాలన చేసినారా? ఏం చేస్తాను సార్ పరిపాలన? అట్లా అధికారులు పోతే, పోలీస్ స్టేషన్ పోతే పరిష్కారం చేసుకోమంటారు, పంచాయతీ చేయమంటారు. ఏంది సార్? నా స్థలంకు 20 సెంట్లు స్థలం ఇవ్వమంటారు పంచాయతీకి. నాకు అన్ని హక్కులు నా తండ్రి భూమిని ఇలా ఇలా ఎందుకు సార్ కూడా సార్? నేను ఒకటే చెప్తున్నా సార్, నా స్థలం నాకు కావాలి. నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో న్యాయం జరగలేదు. స్పందించని స్పందన ఎందుకు సార్ దండగా? ఈ వైసీపీ వాళ్ళు పెట్టినారు కానీ స్పందన లేదు. దరిద్రమైన స్పందన అది. అది ఎటువంటి న్యాయం జరగదు. ముఖ్యంగా చెప్తున్నా, ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వీళ్ళు న్యాయం చేస్తామని అంటున్నారు కానీ ఎటువంటి న్యాయం చేయరు. ముందున్న స్పందన ఇచ్చిన వాళ్ళని అందరికీ న్యాయం జరిగిందేమో ఎంక్వైరీ చేయమండి, ఎంక్వైరీ చేయమని చెప్పండి. ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఎవరైనా కానీ ఒకటే చెప్తున్నా, నమ్మి పోకండి, మోసపోతారు, పంచాయతీ చేసుకోమంటారు. వీళ్లకు రౌడీలకు కబ్జా చేసిన వాళ్ళకే సాయం చేసేది. వీళ్ళు వాళ్ళ పరిపాలన చేస్తున్నాడు. గౌరవమైన చంద్రబాబు గారికి, సీఎం గారికి నమస్కారం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే చెప్తున్నా సార్, మోడీ గారికి, బీజేపీ మోడీ, ఇది కోర్టు డాక్యుమెంట్, కోర్టు కూడా వేసినానని రుద్రవరం రాము చెప్పినాను. కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. అధికారులందరికీ దగ్గరికి తిరిగాను, మళ్ళీ స్పందన పెట్టాను. రుద్రవరం రాము అనే అతను, ఇల్లా రామకృష్ణారెడ్డి, శివరామిరెడ్డి, నాకు మమ్మల్ని ఏం చేసుకోలేరు, ఈ ల్యాండ్లో నీకు సంబంధం లేదు, మాకు ఆర్ఎస్ఆర్లో ఉంది అంటున్నారు. నాకు అన్ని హక్కుల్లో ఉన్న భూమిని, రిజిస్ట్రేషన్ అయిన భూమిని ఇది ఎలా చేస్తారు? ఈ రిజిస్ట్రేషన్ అయిన భూమిని, లింకు డాక్యుమెంట్ అన్ని ఉన్న భూములను ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? అలా ఎలా అగ్రిమెంట్ ఎలా పుట్టించారు? ఇల్లు నాకు గోవిందరెడ్డి సపోర్టు ఉందని చెప్తూ నన్ను హింసిస్తూ పదే పదే చేస్తున్నారు. 2022 తేదీన 20 తేదీన నేను ధర్మయుద్ధం అనే పేరుతో నేను ధర్నా చేసినాను ర్యాలీ పరంగా. నేను విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన వాణ్ణి, నాకు న్యాయం చేయండి అని రోడ్డు ఎక్కిన. నేను రోడ్డు ఎక్కిన ఎటువంటి అధికారి దగ్గర వెళ్ళినా, ఎస్పీ దగ్గర గారి దగ్గర వెళ్ళినా నన్ను సంపుదామని బెదిరిస్తున్నారు సార్. రుద్రవరం రాము అనే తను, ఇల్లా రామకృష్ణారెడ్డి, శివరామిరెడ్డి, మాకు గోవిందరెడ్డి సపోర్ట్ ఉంది, మమ్మల్ని ఏం చేసుకోలేవు ఆచారి, ఏం చేసుకోలేవు, నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావు, అమ్మేసే స్థలం అంటూ నన్ను బెదిరిస్తున్నారు. సంపుదామని బెదిరిస్తే ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇస్తే ఎటువంటి స్పందన లేదు.